కూర్చోవాలమ్మా, నువ్వు కూర్చోవాలా, బాజాప్తా కూర్చోవాలి నువ్వు. నేనే నిలబడతా. ఎవడో ఒక ఆఫీసర్ ఎవరైనా వస్తారు కదా, వర్కర్లంతా లేచి నిలబడతారు. దేనికి నిలబడతారమ్మా? నాకు ఇప్పటివరకు అర్థం కాలే. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను తెల్లగుడ్డలు వేసుకొని వచ్చిన, నువ్వు బర్రని లేచి నిలబడుతూనే ఉన్నావు. దేనికి నిలబడాలా? నీ పని గౌరవం నీకెంత గౌరవం, నా పని గౌరవం నాకంత గౌరవం. నీ పని కలెక్టర్ చేస్తాడా?
చెయ్యడు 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 చెయ్యడు
మాట్లాడాలా? కలెక్టర్ చేస్తాడా నీ పని? ఎంఆర్ఓ చేస్తాడా నీ పని? ఎంఆర్ఓ పని నువ్వు చేస్తావా?
చెయ్య
అంటే నీ పనికి ఉండాల్సిన గౌరవం నీకు ఉండాలా, ఎంఆర్ఓ పని గౌరవం ఎంఆర్ఓకు ఉండాలి. ఎంఆర్ఓ వస్తే ఎందుకు లేచి నిలబడాలా? పోనీ నువ్వు వస్తుంటే ఎంఆర్ఓ లేచి నిలబడతారా?
నిలబడడు.
ఎవని పని వాంది. అదే డిగ్నిటీ ఆఫ్ లేబర్. వేరే దేశంలో ఇట్లా ఉండదు. ఓరి అమ్మ రాగానే బలాపరాన్ని లేచి నిలబడతారు. బాజాప్తగా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలా. మున్సిపాలిటీ వర్కర్స్, గ్రామ పంచాయతీ కార్మికులు అంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి. గ్రామ పంచాయతీ వాళ్ళు ఒక్కసారి స్ట్రైక్ చేస్తే ఊరే చచ్చిపోతుంది. చేస్తారా మరి? మీ హక్కుల కోసం చేసారు ఎప్పుడన్నా?
చేసినాం.
మస్తు సార్లు.
మీ సఫాయి పని, కాలువల పని మొత్తం బంద్ చేయండి ఒక పది రోజులు.
పది రోజులు.